సో హాయ్, హలో, నమస్తే and welcome to my channel. ఇవాల్టి మన వీడియోలో చాలా అందమైన విలేజ్ అందాలను మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకా నుంచి మన ఛానల్లో ఇలాంటి అందమైన పల్లెటూర్లు అయితే మీకు చూపిస్తాను. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్కి లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. అండ్ నేను ఇంకా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అండ్ ఇంకా ఎలాగ ఎక్స్ప్లోర్ చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను తప్పకుండా తీసుకుంటాను. అండ్ అలానే మెయిన్గా మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ టు my channel అనమాట. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నా ఫర్దర్ వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అండ్ ఇప్పుడు మనమైతే ఒక చిన్న గిరిజన గూడానికి అయితే వెళ్తున్నాము. అండ్ దారిలో ఈ ఆంటీ వాళ్ళైతే కనిపించి మనల్ని అయితే ఆపడం అయితే జరిగిందనమాట. అండ్ ఎందుకు ఆపారు అని రాయండి అన్నారు. సో వీళ్ళు ప్రతి ఒక్కరిని ఇలాగ ఆపి అయితే చందాలైతే రాసుకుంటున్నారు. అండ్ నాకు తోచినంత నేనైతే హెల్ప్ చేశాను అనమాట. అండ్ ఇలాగ చందాలు ఇది వరకు మనం ప్రతి ఒక్క విలేజ్లో చూసేవాళ్ళం. అండ్ ఇప్పుడైతే ఎవ్వరు అలా చందాలు అయితే తీసుకోవట్లేదు. ఎవరు ఓన్ మనీ వాళ్ళు వేసుకొని వాళ్ళైతే జాతరలు అయితే వాళ్ళ విలేజ్లలో అయితే చేసుకుంటున్నారు అనమాట.
వాళ్ళు చూసారా, డబ్బులు అడుగుతున్నారు అనమాట. Why because వాళ్ళ ఊర్లో ఏదో జాతర ఉంది. సో దానికోసం ఇలాగ రోడ్ మీద వెళ్ళే వాళ్ళందరినీ ఆపి డబ్బులు అడుగుతున్నారు. సో నేనైతే ఎంతో కొంచెం ఇచ్చాను.
చుట్టూరు దట్టమైన అడవిలో అయితే ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్నాం అనమాట. అండ్ పక్క నుంచి చిన్న చిన్న పక్షుల సౌండ్స్, పక్షుల కిలకిల సౌండ్స్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నిజంగా ఇలాంటి నేచర్లో ఉంటే ఎంత బాగుంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. నా ప్లేస్లో మీరు ఉంటే మీరు ఏం చేస్తారో నాకు కమెంట్ రూపంలో కూడా తెలియచేయండి. అండ్ నిజంగా చుట్టూరు దట్టమైన అడవి, ఎత్తైన కొండలు, అండ్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం వెళ్తుంది కూడా ఇది మారేడుమిల్లి నుంచి భద్రాచలం వెళ్ళే రోడ్ అన్నమాట. అండ్ రోడ్ కూడా ఈ మధ్యలో వేసినట్టున్నారు, చాలా నీట్గా ఉంది రోడ్ అయితే. అండ్ నిజంగా ఘాటీ రోడ్ కాబట్టి మీరెవరైనా ప్రయాణం చేస్తున్నట్లయితే కొంచెం స్లోగా వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ అటు ఇటు చూసుకొని కూడా ట్రై చేయండి. And safe driving. And ఇవాల్టి మనం వెళ్తున్న విలేజ్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. అండ్ ఆ రెండు కళ్ళు సరిపోవు మీకు ఈ వీడియో చూడడానికి. అండ్ మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. అండ్ వెళ్తూ వెళ్తూ దారిలో ఈ మిర్రర్ అయితే పడిపోవడం జరిగింది. అండ్ మా వెనకాల ఆటో కూడా వస్తుంది. సో ఆటో అయితే ఎక్కిలేదు మిర్రర్కి, సేఫ్గా నేను మిర్రర్ అయితే తెచ్చి మళ్ళీ రీప్లేస్ చేశాను దాని ప్లేస్లో. అండ్ నిజంగా అండి ఇలాంటి ఘాటీ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు చాలా స్లోగా నిదానంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలన్నమాట. మన కార్లు బ్రేక్స్ కానీ అండ్ మనం వెళ్ళే వెహికల్స్కి ఆ మూమెంట్స్ కానీ అన్ని చెక్ చేసుకోవాలి. మనం అంత జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఎత్తైన కొండలు అండ్ దట్టమైన అడవి అండ్ లోతట్టు కొండలు కూడా అన్నమాట. చాలా లోతు లోయలు కూడా ఉంటాయి. అందుకే
మారేడుమిల్లిలోకి వెళ్ళడానికి ఫస్ట్ ఎంట్రీ పాస్ అయితే తీసుకోవాలి ఫ్రమ్ రాజమండ్రి టు మారేడుమిల్లి అనమాట. ఫర్ కార్కి వచ్చి 50 rupees, for bike 20 rupees. So ఇదనమాట రిసిప్ట్. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇలాగ డబ్బులు అయితే తీసుకుంటున్నారు. మరి వాళ్ళ డబ్బులు ఏం చేస్తారో మనకైతే తెలియదు. So this is the receipt.
And ఒకప్పుడు మారేడుమిల్లి ఎంత అందంగా ఉండేదో ఇప్పుడు అంత అంత పడిపోయింది. ఎందుకంటే అటు ఇటు ఉన్న షాప్స్ అయితే కొట్టేశారనమాట. రీజన్ ఏంటంటే అది భద్రాచలం వెళ్ళే హైవే అంట, హైవే చేస్తారంట, 4 లైన్స్ రోడ్ అయితే వేస్తారని కొట్టేశారంట. అండ్ రోడ్ వేస్తారో లేదో తెలియదు కానీ ముందే కొట్టేశారు. అండ్ అవన్నీ పట్టా భూములు
బిల్డింగ్
కబ్జాలు చేసిన భూములు అదంట అవి. సో అందుకని కొట్టేశారు, అటు ఇటు కొట్టేశారు. అండ్ నిజంగా ఒకప్పుడు ఈ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం బ్యాంబూ ఫుడ్ అయితే అమ్మేవాళ్ళు వీళ్ళు, బొంగులో బిర్యానీ అయితే అమ్మేవాళ్ళు అనమాట. చాలా హోటల్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కొట్టేయడం జరిగింది. అండ్ వాళ్ళు ఇప్పటికి కూడా ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, లోపలికంట పెట్టేసి వాళ్ళైతే రన్ చేసుకుంటున్నారు అనమాట వాళ్ళ వాళ్ళ బిజినెస్లు. అండ్ ఇప్పుడైతే మనం విలేజ్కి వెళ్ళే దారి అయితే ఇలా ఉంది. అండ్ వన్ వే అనమాట ఇది. అండ్ నిజంగా చాలా బాగుంది తెలుసా అండి. మీరు ఎవరైనా మారేడుమిల్లి వెళ్తే కనుక ఇలాంటి కొండల మధ్యలో ఉన్న చిన్న చిన్న విలేజ్ని అయితే మీరు కవర్ చేయండి. అండ్ మీరు ఒక్కసారి అలాంటి పల్లెటూరులో ఉన్న వాతావరణం అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే డెఫినెట్గా మారేడుమిల్లి వెళ్ళినప్పుడు మీరు అలాంటి విలేజెస్నే చూడాలనుకుంటారు. అంత అందంగా ఉంటాయి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట విలేజు. అండ్ ఇప్పుడైతే మనం వెళ్ళే విలేజ్కి దారి అయితే ఇలా ఉంది, వన్ వే అనమాట. అండ్ ఆ విలేజ్ నేమ్ వచ్చేసి GM వలస. మనకు మారేడుమిల్లి నుంచి ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే GM వలస అనేది ఉంటుందన్నమాట. అండ్ నిజంగా ఈ ఊర్లో ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. అండ్ నేను ఈ ఊర్లో నాకు ఎవరూ తెలీదు, తెలియకపోయినా నేను మాట్లాడడానికి ట్రై చేశాను. అండ్ ట్రై చేసినా వాళ్ళ ఫేసులు చూస్తే మనకు మాట్లాడాలంటే అంత భయం వేస్తుంది. కానీ ఒక్కసారి వాళ్ళతో మాట్లాడి చూడండి. అండ్ వాళ్ళ ప్రేమ నిజంగా మనకి హార్ట్కి టచ్ అవుతుంది. అంత అందంగా పలకరిస్తారు, అంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారనమాట. అండ్ నేనైతే ఫస్ట్ టైం కాబట్టి వీడియోస్ చేయడం నేను నిజంగా చాలా భయపడ్డాను వాళ్ళ ఫేసులు చూడగానే, అమ్మో వీళ్ళతో మాట్లాడిస్తే వీళ్ళు ఏమన్నా అంటారేమో అని. బట్ వాళ్ళైతే అసలు ఏమీ అనలేదండి, చాలా ప్రేమతో నాతో అయితే పలకరించడం జరిగింది. అండ్ ఈ వ్లాగ్ అయితే చూసేయండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అండ్ విలేజ్లోకి ఎంటర్ అయిపోయాం కాబట్టి విలేజ్ అయితే ఒకసారి విజిట్ చేసేయండి.
ఏం మాట్లాడట్లేదు. ఇలా వచ్చి పాములు ఉంటాయిరా. ఏం చేస్తున్నావు అక్కడ? దా చేయి పట్టుకో.
ఇదిగో ఇందులో ఉన్నాడు. కాదు, అలా వదిలేస్తే అందులో ఏమన్నా ఉంటే.
అండ్ హౌసెస్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చూడముచ్చటున్నాయి హౌసెస్. అలాంటి ఇండ్లల్లో ఉంటే ఎండాకాలంలో కూడా అంత చల్లగా అనిపిస్తది, ఎందుకంటే పైన పెంకులు కాబట్టి.
రోసెస్ చూడు అసలు ఎన్ని కాసాయో.
అండ్ నిజంగా ఇక్కడ ఫ్లవర్స్ కూడా చాలా ఉన్నాయి, కానీ వాళ్ళు ఎవరు కొయ్యరంట, ప్రకృతిని అలా ఆస్వాదిస్తున్నారు వాళ్ళు.
కోయడానికి ట్రై చేద్దాం. అక్కడ ఎవరో ఉన్నారు.
అండ్ మనమైతే ఇక్కడ ఒక ఇంట్లోకి వెళ్ళడం అయితే జరిగింది, వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది, చూసేయండి.
అక్క లోపలికి రావచ్చా? లోపలికి రావచ్చా? గేట్ అమ్మో, ఎంత టైట్గా వేసారు. అలా ఉంచుతాం, మళ్ళీ వెళ్ళిపోవాలి కదా. చిన్ని చిన్ని ఫ్లవర్స్. మీదేనా అండి ఇల్లు? మీదేనా మొత్తం? అసలు పనసకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవి దేనికక్క ఇంత ఆకులు? షోకేనా లేకపోతే ఏమైనా చేస్తారా? చామకాయల చిన్న చిన్నవి ఉంటాయి. ఆహా, ఇది కింద కింద వస్తుంది అదేనా? మొదట్లో ఉంటదేమోనే, కింద లోడితే వస్తాయి. అబ్బా పనసకాయ వాసన వస్తుంది.
కడిగి ఇలా పెట్టుకుంటారా? కాకులు వచ్చేస్తే ఎన్న వేసేస్తే? ఏంటవి కొండ మామిడికాయలు అంటారు, అవేనా? తీయ ఉంటాయా? చిన్ని పాప. వీటితో ఏదో వీడియో చూసాను, వంట కర్రీ చేస్తున్నారు. వీటితోటే.
తింటారా?
ఎన్ని ఇయర్స్ బాబు?
4 నెలలు.
4 months. అసలు పూలు పెట్టుకోరా అమ్మమ్మ గారు ఇక్కడ? బాగున్నాయి. మనకైతే ఊరు చూపించడానికి ఎవరు లేదు, మనమే అక్కడొక ఇల్లు అక్కడొక ఇల్లు వెళ్తున్నాం అనమాట. సో వాళ్ళ రియాక్షన్ కూడా ఏదో కొత్తగా ఎవరో వచ్చేసారు మన ఊర్లోకి అన్నట్టు చూస్తున్నారు. అండ్ అంటే ఇటు సైడ్ ఎవరు తెలియదు కదండి, ఎవరైనా తెలిస్తే హోప్ వీడియోస్ కూడా ఇంకా ప్రాపర్గా తీయొచ్చు. అండ్ ఎవరు తెలియకుండా మనం వెళ్ళి ఎవరిని వీడియోస్ కావాలి అని అడగలేము కదండి. మొక్కలు కూడా చాలా బాగా పెంచుతున్నారు ఇల్లు. చూడ్డానికి ఎంత అందంగా ఉందో ప్రదేశం, అసలు ప్రశాంతంగా ఉందండి, అడవిలో ఉన్నట్టు. పసుపు చెట్లు.
ఎవరు లేరండి ఇళ్ళల్లో, అందరు పనులకి వెళ్ళిపోయినట్టున్నారు, అసలు ఎవ్వరు లేరు. కొంచెం వాటర్ ఇస్తావా? కొంచెం వాటర్ ఇస్తావా? తాగుతాను. భయపడుతున్నావా? భయమేస్తుందా? సరే వెళ్ళు, వెళ్ళమ్మా వెళ్ళు, బాయ్. నేను చూసాక నేను పెద్ద షాక్ అయ్యాను. It's so beautiful. అమ్మ తాగుతారా వాటర్? అది తాగుతారా వాటర్? ఎక్కడికి పట్టుకెళ్తున్నావు నువ్వు వాటర్? ఏం చేస్తారు, తాగడానికా వంటకా? టేస్ట్గా ఉంటాయా వాటర్? మీ ఇల్లు ఎక్కడా?
ఇల్లు తాగుతారు.
తీసుకెళ్తావా మీ ఇంటికి? మీ ఇల్లు చూపిస్తావా నాకు? ఈ ఊర్లో ఎవరు నాకు తెలియదురే, తీసుకెళ్తావా?
మా తమ్ముడు
ఇందాక వచ్చాడు ఒక చిన్న పిల్లడు, మీ తమ్ముడా?
ఐదుగురు మొత్తం అబ్బాయిలు. అందరూ ఒక అమ్మ డాడీ ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. నాకు సీట్ దొరకలేదని ఇంట్లో.
సీట్ దొరకలేదా? ఏ అమ్మా? ఎక్కడికి వెళ్తారు మీరు చదువుకోవడానికి? చదువుకోవడానికి ఎక్కడికి వెళ్తారు?
ఎంపీ స్కూల్
ఎంపీపీ స్కూలా? మారేడుమిల్లి వెళ్తారా?
పక్కనే.
పక్కన ఉందా? నేను తేనా ఒకటి మీ ఇంటి దాకా, మీ ఇంటి వరకు తేనా ఒకటి? వెయిట్ ఏమో కదా.
బాయ్. సో అక్కడ ఒక ఇల్లు ఉందన్నమాట, మనం వెళ్ళట్లేదు, మనకు దారి ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. సో మనమైతే వెళ్ళిపోదాం ఇంకా. అబ్బా ఎంత బాగుందో, ఎంత బాగుందో నిజంగా. ఇక్కడ పుట్టాలంటే నిజంగా పెట్టి పుట్టాలి. చాలా బాగుంది లొకేషన్ కానీ, ఇక్కడ మనుషులు కానీ, రిసీవింగ్ కానీ చాలా బాగుంది అని నేను అనుకున్నాను. అంటే కొత్త ప్లేస్ కదా, లైక్ వాళ్ళు మన వాళ్ళని చూసి భయపడతారేమో, I mean అంటే వీళ్ళు కొండ మనుషులు కదా. సో చాలా మంది చూసాను నేను, చూసి భయపడి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా. సో ఈ ఊరు పేరు మర్చిపోయాను, మళ్ళీ అడిగి చెప్తాను. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. అండ్ ఇంకా కొన్ని ఊర్లు కవర్ చేస్తాను. అండ్ స్టేట్ ఆ ఇంట్లో ఒక తాతయ్య గారు ఉన్నారు, ఎవరో ఆయన మరి. మీరు ఎప్పుడైనా పుట్ట చూసారో? అదిగోండి పుట్ట. అంకుల్ పనసకాయలు అమ్ముతారా? పనసకాయలు అడిగాను అనమాట ఆయన్ని, వస్తున్నారు, చూద్దాం ఒకవేళ ఇస్తారేమో. వెళ్దాం దగ్గరికి. మీరు ఒక్కరే ఉంటారా? మీరు ఒక్కరే ఉంటారా? భయం ఉండదా అండి ఇక్కడ? మీకు వంట అంతా మీరే చేసుకుంటారా? అదే పనసకాయలు అమ్ముతారా అని. లేరా వాళ్ళు? మీకు దొరకవా ఇవ్వడానికి? అడవిలోకి వెళ్ళాలా? ఆహా సరే అండి, పర్లేదులే.
సో పనసకాయ అయితే అడిగాను అనమాట, అండ్ వాళ్ళ చైన్ గర్ల్ వాళ్ళు లేరని చెప్పారు. ఇంకా అందుకని నేను వెళ్ళిపోతున్నాను. ఆయన ఒక్కడే ఉంటాడంట, ఆయనే ఫుడ్ చేసుకొని తింటారనమాట. సో ఇది వీడియో. ఈ హౌస్లో అయితే ఎవరు లేరు చూపిద్దామంటే. ఇక్కడ వాటర్ ఉంది, చూద్దాం వస్తాయో రావో తెలీదు.
కొంచెం చప్పగా ఉన్నాయి because మనకు అక్కడ ఫిల్టర్ వాటర్ తాగి తాగి వాటర్ తాగాలంటే చాలా చప్పగా అనిపించాయి. ఓకే, చూసారా మీరు ఎంత పెద్ద చెట్టు పడిపోయిందో కింద, ఇంటి మీదే పడిపోయింది. అంటే ఆ ఇంట్లో ఎవరు లేరంట, లేనప్పుడు పడింది. చాలా పెద్ద చెట్టు. మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల, గుజ్జు మామిడి వలస, మారేడుమిల్లి మండలం. ఎంతవరకు ఉందో మరి నాకైతే కరెక్ట్గా తెలీదు school. Welcome to our school. Wow, super. Uncle ఇందాక వచ్చి నా దగ్గరకు వచ్చి అడిగారు, why because అంటే వీడియో తీస్తున్నాను కదా, సో ఎవరైనా అని చెప్పి ఎవరు ఎందుకు తీస్తున్నారని వచ్చి అడిగారు. అంటే ఆయన ఊరు పంచాయతీ లీడర్ అనమాట ఆయన, అందుకనే వచ్చి అడిగారు. విలేజ్కి చర్చ్ కూడా ఉంది, ఇదిగోండి చర్చ్. ఎంత బాగుందో చూడండి, చుట్టూరు చెట్లు, చెట్ల మధ్యలో చర్చ్. పేరేంటి? ఓయ్, నీ పేరేంటి?
సౌజన్య.
నా పేరు అడగవా నువ్వు?
ఏం పేరక్క అని అడుగు. ఏం పేరక్క?
సౌజన్య నా పేరు తెలుసా? ఏ ఐఫైవ్. ఓయ్ సౌజన్య ఐఫైవ్. నీ పేరు నా పేరు ఒకటే కదా? ఒకటే కాదా?
ఒకటే.
మరి ఐఫైవా? ఏ క్లాస్ అమ్మా?
Fourth class.
Hi-fi. Fourth క్లాసా నువ్వు? ఆగు, వెళ్ళిపోతున్నావే. స్కూల్ అయిపోయిందా? ఎప్పుడు వచ్చావు స్కూల్ నుంచి? ఇప్పుడే వచ్చావా? పొద్దున ఎన్నింటికి వెళ్తావు స్కూల్కి?
9.
9కా? సాయంత్రం
3కి.
3? ఏ నువ్వు తెలుగు మీడియమా? ఇంగ్లీష్ రాదా? తెలుగు చెప్తారా మొత్తం మీకు? ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉందా మీకు? ఉందా? ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి? English, Hindi, Telugu, maths, science, అంతేనా? ఏ నోట్లో మాటలు రావా? సేళ్ళమ్మా సిగ్గుపడుతున్నావు. వీడు వాళ్ళ తమ్ముడా? దా వెళ్ళిపోతున్నావే. ఆంటీ ఎందుకు అది కొడుతున్నారు? అలాగ తడకలు కట్టడానికా? ఆహా.
మీదేనా ఇల్లు? రావచ్చా లోపలికి? చూడనా మీ ఇల్లు చూడనా? మీరు ఒకటే ఉంటారా? మీరు ఒకటే? మరి బట్టలు ఎక్కువ ఉన్నాయి. చుట్టాలు వచ్చారా? రెండు గదుల ఇది?
ఎందుకమ్మా?
ఊరికే అమ్మమ్మ గారు. ఆ వెనకాల ఉన్నది వంటపాక. భోజనం చేస్తారా?
చేసేసి.
మీరే వంట చేసుకుంటారా? వాటర్ మరుగుతుంది.
సో ఇదన్నమాట ఒక అందమైన పల్లెటూరు వ్లాగ్ ఇది. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Until then keep smile.